Hi friends, welcome to Sjp all in one Vlogs. నేను మీ శిరీష. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర లాస్ట్ డే వీడియో అనమాట. ఇంకా మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి దగ్గర దగ్గరగా 2 మంత్స్ అయితే అయిపోతుంది. ఇంకా పిల్లలకైతే స్కూల్స్ అయితే ఓపెన్ చేస్తున్నారని చెప్పేసి మేమైతే తిరిగి చెన్నైకి అయితే వచ్చేస్తున్నాము. ఇంకా వచ్చేసేటప్పుడు అమ్మ అయితే మాడుపు కారం అయితే ప్రిపేర్ చేసింది. నువ్వు పొద్దున్నే లేచి చట్నీ చేసినా చేయకపోయినా ఇడ్లీలోకైనా దోశల్లోకైనా ఈ కారం వేసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఇది ప్రిపేర్ చేసింది. ఇంకా ప్రిపేర్ చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏమేంటియో చూసేద్దాం, వచ్చేసేయండి. ఇందులోకి ఎండుమిరపకాయలు, కరివేపాకు, వేరుశెనగపప్పు, ధనియాలు, అలాగే జీలకర్ర, చిన్నులపాయ రెమ్మలు, చింతపండు, ఉప్పు. మొదటగా అయితే మనం మిరపకాయలు అనేది వేయించుకుందాము. అమ్మ అయితే కట్ల పొయ్యి మీద అయితే చేస్తుంది. పిల్లలు ఇంట్లో నిద్రపోతున్నారు, కారు వస్తుంది అని చెప్పేసి బయట కట్ల పొయ్యి మీద అయితే చేస్తుందనమాట. ఇంక ఇక్కడ పొయ్యి అనేది రాజేసుకొని బాండీలో మిరపకాయలు అయితే వేసేసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంది. ఈ విధంగా మొత్తం అయితే ఒకసారి చేయకుండా 2-3 సార్లు వేసి అయితే ఇలా మిరపకాయల్ని మంచిగా ఫ్రై చేసుకుందనమాట. అందులో విత్తనాలు ఉన్నాయి కదా, వాటిని అయితే కరివేపాకుతో పాటు కలిపి అయితే ఫ్రై చేసేసుకుంది. విత్తనాలు వేసుకోవడం వల్ల కారం అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ కారం అయితే ట్రై చేయండి. ఇంక ఇక్కడ సెగ అనేది ఎక్కువగా ఉందని చెప్పేసి మిరపకాయలు మాడిపోతాయి అని చెప్పేసి అమ్మ అయితే సెగ అనేది తగ్గించుకుందనమాట. ఇంక ఇక్కడ ఇలా మిరపకాయలు మొత్తాన్ని అయితే 3 సార్లు అనేది వేయించుకున్న తర్వాత కరివేపాకు అయితే మొత్తం ఆకులు అనేది తీసి పెట్టేసుకొని కరివేపాకు అలాగే ఆ విత్తనాల్ని కలిపేసేసి మొత్తం అయితే వేసేసి మంచిగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసిందనమాట. కట్లు అనేది పూర్తిగా సెగ అయితే తగ్గించేసుకుంది. మంటగా ఉంటే కరివేపాకు అనేది మాడిపోతుంది అని చెప్పేసి ఇలా కరివేపాకు అనేది మంచిగా కరకరలాడే అంతవరకు ఫ్రై అయితేనే మనకి కరివేపాకు అనేది స్మెల్ అనేది మంచిగా వస్తుంది. కారం కూడా ఎక్కువ రోజులు నిలవ అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ కరివేపాకు అలాగే ఆ విత్తనాలు వేగిన తర్వాత అందులోకి వేరుశనగ పప్పు, అలాగే మనం తీసుకున్న ధనియాలు, జీలకర్ర కూడా వేసేసి మొత్తం అయితే మంచిగా ఫ్రై చేసుకుందనమాట. ఇక్కడ వేరుశనగపప్పు వేయడం వల్ల పిల్లలు కూడా కారం అనేది లేకుండా మంచిగా తింటారు అని చెప్పేసి వేరుశనగపప్పు అయితే వేసుకుంది. ఇంకా ధనియాలు జీలకర్ర వేయడం వల్ల కారం అనేది మంచిగా ఫ్లేవర్ అయితే వస్తుంది. అమ్మ అయితే పూర్తిగా కారం మొత్తం చేసినాక ఇందులో నేనైతే మినపగుళ్ళు వేయడం అయితే మర్చిపోయాను అని అయితే చెప్పింది. ఇంకా వేయడం కుదరదు అని చెప్పేసి మినపగుళ్ళు అయితే వేయలేదు. ఇంకా కారం మొత్తం చేసినాక వేయడం ఎలా కుదురుతుంది అందుకని చెప్పేసి వేయలేదనమాట. ఇంకా అలాగా మిరపకాయలు, అలాగే కరివేపాకు, వేరుశనగపప్పు, జీలకర్ర, ధనియాలు మొత్తం వేయించుకొని కలిపేసుకొని వీటిని కొంచెం కొంచెంగా మిక్సీకి అయితే పట్టేసింది. ఇలా ఈ వేయించుకున్నవి మాత్రమే మిక్సీకి పట్టేసి తర్వాత చింతపండు, చిన్నులపాయ రెమ్మలు, ఉప్పు అనేది వేసేసి రోట్లో దంచింది. మనం కానీ ఆ చింతపండు, చిన్నులపాయలు, ఉప్పు వేసి మిక్సీకి కానీ వేసుకున్నామంటే కారం అనేది ఉండగా అయిపోతుంది అనమాట. కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉన్నట్టు ఉండగా అయిపోతుంది. అందుకని చెప్పేసి అమ్మ అయితే రోట్లో వేసేసుకొని మంచిగా అయితే 2-3 సార్లు వేసి దంచిందనమాట. ఇలా కారం మొత్తం అయితే ప్రిపేర్ చేసేసింది. ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching.